హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ తోట వచ్చేసి మాదే. సో నేను 1 వీక్ బ్యాక్ వచ్చేసి మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను. నేను కొడుతున్న మందు ఏంటో మీకు వీడియోలో పెట్టాను. సో ఆ మందు వచ్చేసి మనకి సో ఇది కే నైటు. సో వినూత్న కంపెనీ వాళ్ళది కే నైట్ మందు మనం 1 వీక్ బ్యాక్ స్ప్రే చేయడం జరిగింది. సో ఈ మందు ఒక రివ్యూ మీకు వీడియోలో చేద్దామనేసి ఈరోజు రావడం జరిగింది తోటకి. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ మందు ఏ విధంగా పనిచేసిందో చూడండి, ఏ విధంగా ఉందో. సో ఆకులు మంచి మెత్తగా, ఇగురు వచ్చేసి ఎక్సలెంట్ గ్రోతింగ్ వచ్చింది మనకి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. మనకి ఆల్రెడీ కాపు అనేది ఎక్సలెంట్గా సెట్ అయింది. చూడండి ఏ విధంగా ఉందో కాయ. కాయ కాసిన తర్వాత కూడా ఈ ఇగురు వచ్చి మనకి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది రావడం జరిగింది ఈ మందు స్ప్రే చేయడం వల్ల. చూడండి ఆల్రెడీ పిందె కూడా పడ్డది ఈ మందుతో. సో ఇప్పుడు ఈ మందు మన పనితనం ఏంటంటే ఎర్ర నల్లి మీద, అదేవిధంగా మనకి పిండి నల్లి మీద, పూతలో మనకు బ్లాక్ త్రిప్స్ మీద ఇది సమర్థవంతంగా పనిచేసింది. పై ముడత కింది ముడత కూడా పోయింది. అదేవిధంగా తెల్లదోమ మీద పనిచేసింది, పురుగు మీద కూడా పనిచేసింది. సో ఇది వచ్చేసి మనకి ఆల్ క్లియర్. సో ఈ మందు స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి తోటలో ఉన్న ఏ చీడపీడ పురుగు ఉన్నా సరే 100% ఆల్ క్లియర్ చేసి పడేసింది. ఒకసారి తోట చూడండి మీరు ఏ విధంగా ఉందో. తోట వచ్చి మనకి మంచి గ్రీనిష్గా మంచి స్టెప్ వచ్చింది తోట చూడండి. సో ఇగురు వచ్చేసి లేత ఇగురు, లేత చిగురులో ఎక్సలెంట్గా వచ్చింది మందు. సో చాలా మందులు స్ప్రే చేస్తున్నారు మీరు, అయినా సరే ఇలాంటి రిజల్ట్ అనేది లేదని చాలామంది నా కామెంట్స్ పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు చాలా చాలా మందులు స్ప్రే చేస్తున్నారు, కంపెనీ మందులు. ఒకసారి ఈ మందును స్ప్రే చేసి చూడండి మీరు, ఈ టైంలో స్ప్రే చేయండి. సో ఎందుకంటే మనకి ఆల్రెడీ మనకి ఎకరానికి 15 నుంచి 20 క్వింటాల కాపు అనేది సెట్ అయింది అందరు రైతులకి. ఇంకో మనకి అడిషనల్గా బోనస్గా ఒక 5-6 క్వింటాలు పడాలంటే ఎకరానికి. సో ఇలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోండి. సో చాలామంది కెమికల్ మందులు స్ప్రే చేసి రిజల్ట్ లేదంటున్నారు. సో ఈ టైంలో కెమికల్ మందు అనేది పనితనం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి కాపు అనేది సెట్ అయింది కాబట్టి కెమికల్ మందు యొక్క పనితనం అనేది మనకి కనబడదు. కాబట్టి మనం ఇలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలి. సో ఇవేంటంటే మనకి ఇవి మనకు వచ్చేసి ఇవి ఆర్గానిక్స్ మందు, ఆర్గానిక్ బయో మందులు ఇవి. సో మనకి బయో కాదు కానీ ఆర్గానిక్ బయో. ఎందుకంటే ఇవి సో వీటి పనితనం ఏంటంటే మనకి చిన్న సన్నటి ఇగురులు వస్తాయి, చిట్టి చిట్టి ఇగురులు వచ్చి మనకి కాపు అనేది ఎమ్మటే దిగుతుంది. సో కాబట్టి ఇలాంటి మందులు ఈ టైంలో స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనకి మంచి ఇగురు వచ్చేసి మనకి కాపు అనేది అడిషనల్గా సెట్ అవ్వడానికి అనేది 100% అనేది పనిచేస్తుంది. ఒకసారి చూసుకోవాలి మీరు. సో ఏ విధంగా ఉందో చూడండి ఏ విధంగా. సో తోట అయితే మస్తు గ్రీనిష్గా ఉంది చూడండి. ఒకసారి తోట మొత్తం ఒకసారి విజువల్ చూపెడతా మీకు. సో ఈ కనబడే తోట మొత్తం నాదే. సో ఈ మందును వచ్చేసి నేను 4 ఎకరాలకి స్ప్రే చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో ఎక్సలెంట్గా పనిచేసింది ఈ మందు. ఒకసారి చూడండి, కాయ కూడా మీకు క్వాలిటీ చూపెడతా నేను. సో ఇప్పటిదాకా నా తోటలో వచ్చేసి ఒక్క ఫ్రూట్ కూడా మచ్చకాయ లేదు, ఎందుకంటే నేను స్ప్రే చేసిన మందులు అలాంటివి కాబట్టిగా. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి.
సో ఈ విధంగా వచ్చేసి మనకి కాయ అనేది పడడం జరిగింది. సో ఎక్సలెంట్ కాసింది కాయ, ఇగురు, ఫ్లవరింగ్, సో తోట చిగురు చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ మందు మనకు 1 వీక్ బ్యాక్, ఈ రోజుతో మనకు 8 డేస్ అవుతుంది ఈ మందు స్ప్రే చేసి. సో ఇది వచ్చేసి మనకి వినూత్న కంపెనీ వాళ్ళది కే నైట్. సో ఈ రెండు బాటిల్స్ ఉంటాయి ఆ బాక్స్లో మనకి. ఈ రెండు వచ్చేసి మనకి అన్ని విధాల మన తోటలో ఉండే ఒక కొమ్మ కులుడు తప్ప అన్ని విధాలుగా చీడపీడల మీద ఎక్సలెంట్గా పనిచేసింది ఇది. ఒకసారి మీరు ఈ మందును స్ప్రే చేయండి. సో ఈ మందు యొక్క డీటెయిల్స్ నేను మన ఛానల్లో డిస్క్రిప్షన్లో పెడతా. మీకు అంతగా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9989812021. సో ఈ మందులో వచ్చేసి కాంపోజిషన్ ఏముందంటే మనకి క్లో ఆయిల్ 0.60%లో ఉంటుంది. అదేవిధంగా ఫిల్లర్ క్యారియర్స్ 99.40% ఉంటుంది. సో టోటల్ కలిపి ఇది 100% ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఆర్గానిక్ బయో, ఇది బయో కాదు ఆర్గానికే ఇది. సో తోట ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్ కానీ ఉండదు. ఎందుకంటే సో నా తోటలో నేను ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇలాంటి మందులు వచ్చేసి మీరు స్ప్రే చేసుకోండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. మన వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.